హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మన గుంటూరులోని డొంక రోడ్లో ఉన్న మూడు వంతెనల రైల్వే బ్రిడ్జి దగ్గరికి వచ్చాను. అక్కడ ఆల్రెడీ కొన్ని రోజుల నుంచి మీకు వర్క్ జరుగుతుంది. అక్కడ డ్రైనేజ్ అంతా కూడా క్లియర్ చేస్తున్నారు. అది ఎంతవరకు జరిగింది ఏంటి అనేది నేను మీకు ఈరోజు క్లియర్గా చూపిస్తాను, చూద్దాం రండి. మీకు ఇక్కడ డ్రైనేజ్ వాటర్ పోవడానికి పైప్ లైన్ వేస్తున్నారు. ఇంకా వర్షం పడినా కానీ కూడా అక్కడ వాటర్ అనేది నిలవకుండా చేస్తున్నారు. ఈ మిషన్ ద్వారానే మొత్తం కూడా అక్కడ బ్రిడ్జి అనేది అమర్చడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఎదురుగా ఉన్న బ్రిడ్జి అనేది మిషన్ ద్వారా కంప్లీట్ చేశారు. అక్కడున్న మురికి వాటర్ అవ్వచ్చు, అక్కడున్న వేస్ట్ అవ్వచ్చు, అది మొత్తం కూడా అక్కడ ఉండకుండా క్రెయిన్ ద్వారా ట్రాక్టర్లోకి లోడ్ చేసి అదంతా కూడా వేరే ప్లేస్లో పోసేస్తున్నారు. అక్కడ మొత్తం కూడా పైప్ లైన్ వేయటం కోసం ఆ డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా ఈ పైపుల ద్వారా మొత్తం వెళ్ళటానికి సెట్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం కూడా కంప్లీట్ చేయడానికి అది మొత్తం కూడా వెల్డింగ్ చేస్తున్నారు. ఆ పనులన్నీ కూడా అక్కడ జరుగుతున్నవి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడున్న వేస్ట్ వ్యర్థం మొత్తం కూడా నేను చెప్పాను కదా, ట్రాక్టర్ ద్వారా మొత్తం కూడా క్లీన్ చేసేసి తీసేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇది మొత్తం కూడా ఆ వాటర్ డ్రైనేజ్ వాటర్ ఏవైతే ఉందో అది మొత్తం కూడా లోపలికి వెళ్ళకుండా ఎప్పటికప్పుడు వేరే ప్లేస్లోకి వెళ్ళేటట్లు క్లియర్ చేస్తున్నారు. మీరు ఇందాక చూసారా కదా, ఆ పైపులు మొత్తం కూడా ఇక్కడ అమర్చేసి దీన్ని కంప్లీట్ చేశారంటే ఇటు సైడ్ ఉన్న వర్క్ ఏదైతే ఉందో అది మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్లు. కొంచెం ముందుకు వెళ్దాం, బ్రిడ్జ్ పైన ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది మొత్తం కూడా ఇప్పుడు ఆల్రెడీ అమర్చేసిన కొత్త బ్రిడ్జి. అక్కడ ట్రాక్ ఏదైతే ఉందో ట్రాక్ని ఎక్కడా కూడా డిస్టర్బ్ చేయకుండా ట్రాక్ ముందు నుంచి మొత్తం కూడా ఆ బ్రిడ్జిని అమర్చారు. ట్రాక్ అనేది ఎలాగైతే ఉందో అలానే ఉంచారు, ట్రాక్ని మాత్రం కదిల్చలేదు. చూడండి, ఇదంతా కూడా మీకు ఇక్కడ క్లియర్గా అమర్చారు. ట్రాక్స్ మాత్రం ఎక్కడా కూడా కదిలించలేదు. ఇంకొంచెం ముందుకు వెళ్దాం, నీకు ఎలా ఉంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. రెండు ట్రాకుల మధ్యలో ఉన్న గాంధీనగర్ అండ్ నెహ్రూ నగర్కి వెళ్ళే రూట్ ఇది. ఇక్కడ మొత్తం కూడా ఆల్రెడీ తవ్వేస్తున్నారు, క్లియర్ చేస్తున్నారు. ఎక్కడా కూడా ట్రాక్ని అయితే కదిలించలేదు. మీకు కింద చూడండి, అక్కడ కూడా మీకు సిమెంట్ వేసి రోడ్ లాగా వేసేసారు. మీకు ఇక్కడ రెండు ట్రాక్స్ మధ్యలో ఏదైతే ఉందో గ్యాప్నేమి కదిలించలేదు, అలానే ఉంది. మీకు కొత్తపేటకు వెళ్ళే రూట్ అయితే ఏం కదిలించలేదు, సేమ్ అది యాస్టీజ్ అలానే ఉంది. నాకు తెలిసి అది ఇంకా పూర్తి అవ్వడానికి కొంత టైం పట్టొచ్చు, are 1 month or 2 months time పట్టొచ్చు. ఈ వీడియోని ఇంతవరకు ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching this video.